యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా,
ఇదేనండి ఏలూరు శ్రీ రామలింగారెడ్డి పాలిటెక్నికల్ కాలేజీ. ఎన్నికల కౌంటింగ్ జరిగేది ఈ కాలేజీలోనే. అయితే అందరూ ఒక రోజు ముందుగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి. పోలీసు వారి బందోబస్తు, అందరూ కౌంటింగ్ వాళ్ళు ఏంటి, అందరూ టెంట్లు వేసుకొని ఉన్నారు ఇక్కడ. ఏలూరు అంతా సందడి సందడిగా ఉందండి. రేపు తెలిసిపోద్ది జూన్ 4వ తారీఖు ఎప్పుడు వస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నాం. ఏలూరులోనే, ఏలూరు కాలేజీలో ఇలా కౌంటింగ్ జరుగుతుందండి. మరి మీ ఊళ్ళో కూడా ఇంత సందడిగానే ఉండి ఉంటుంది ప్రతి ఊళ్ళోనూ.
ఇదిగో, ఇదిగో, శివ. వచ్చారా ఇవాళ వాళ్ళు? కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు కదా.
తీస్తున్నాను.